హాయ్ అండి, welcome to Amma channel. ఈరోజు నేనైతే రోటి పచ్చడి అయితే చేసిన. రోటి పచ్చడి అయితే చాలా బాగుందండి టేస్ట్ అయితే. నేనైతే ఇక ఈ రోటి పచ్చడిలో మెంతు తాలింపు వేసేటప్పుడు మాత్రం మెంతు ఆకేసాను, చాలా బాగుంది టేస్ట్, మామూలుగా లేదు. ఈరోజు ఇక ఇక పొయ్యి మీద అయితే ప్యాన్ పెట్టేసేసి పచ్చిమిర్చి శుభ్రంగా కడిగేసి ఇలా వాటర్ అంతా పోయేదాకా తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఇరగొట్టుకుంటే మనకి పచ్చిమిర్చిని మనకి పేలవు, మన మొహాన్ని అయితే పడవు. అందుకనేసేసి ఇక టమాటాలు అయితే ఒక అరకిలో తీసుకున్నాను నేనైతే, హాఫ్ కిలో ఉంటాయి. అంటే ఇవి ఇక్కడ తక్కువగా ఉన్నాయి, కొయ్యాలి ఇంకా ఉన్నాయి. అయితే ఇక పచ్చిమిర్చి శుభ్రంగా అలా వేయించుకున్నాను, ఇక ఒక పక్కన పెట్టేశాను. ఇది దోశలోకండి ఈ చట్నీ అయితే మిక్సీలో వేసిన అన్నీ ఇంకా దోశలోకి పట్టాలా, మిక్సీ పట్టాలా, అంటే మామూలుగా దోశ పిండిలోకి ఈ చట్నీ దోశలోకి, ఇది మాత్రానికి రైస్లోకి. ఇప్పుడు నేను రోట్లో నూరేది మాత్రం రైస్లోకి. టమాటాలు అయితే ఇంకా శుభ్రంగా కడిగి ముక్కలు కోసి ఇక శుభ్రంగా మగ్గ పెట్టాను. పసుపు ఉప్పేసి ఆల్రెడీ మగ్గ పెట్టిన. ఇక రోల్ అయితే శుభ్రంగా కడిగేసేసి ఇక దాంట్లో అయితే కొన్ని ధనియాలు, కొన్ని జీలకర్ర కొద్దిగా, ధనియాలు కొద్దిగా, ఎల్లిపాయలు వేసి ఇక శుభ్రంగా మంచిగా తొక్కాను పచ్చడి అయితే. టమాటాలు వేసి చాలా బాగుంది చట్నీ అయితే. అయితే మనం రోట్లో చేసుకుంటే ఎక్కువగా ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. అంటే అట్లానే తాలింపు వేయకుండా తినొచ్చు, కానీ కొంతమంది తాలింపు వేస్తారు. నేనైతే ఈరోజు మరి మీకు తాలింపు వేసి చూపిస్తున్నాను. అసలు నేను తాలింపు వేయను. ఈ మెంతాకు కూడా నేను రోట్లో వేసి నూరుదాం అనుకున్నా, కొద్దిగా మగ్గబెట్టి వద్దులే తాలింపులో వేద్దాము, కరివేపాకు అన్నీ వేసి మెంతాకు కొంచెం మగ్గబెట్టి నేను టమాటాలతో పాటు వేసి నూరుదాం అనుకున్నా, కానీ వద్దులే అనేసేసి ఇంకా ఇలా మళ్ళీ తాలింపు చేద్దామని చెప్పేసేసి తాలింపులో ఇంకా ఎండుమిర్చి కొద్దిగా జీలకర్ర వేసి మెంతాకు వేసాను, కరివేపాకు వేసాను తాలింపులోకి. ఇక తాలింపు చేస్తున్నాను, చాలా బాగుంది చట్నీ అయితే. టేస్ట్ అయితే మామూలుగా లేదండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, అంతేకాకుండా దోశ పిండిలో దోశలోకి కూడా చాలా బాగుంటుంది, చపాతీలోకి కానీ. మన రోటి పచ్చడి కదా, మనకి ఇప్పుడు సీజన్ కదా, చేలో మంచిగా ఇక పచ్చిమిర్చి వస్తాయి కదా, టమాటాలు కూడా ఇప్పుడు తోటలో వస్తాయి మంచిగా. అవి అయితే చాలా బాగుంటాయి కదండి. అసలు చేలిపోయే వాళ్ళు అలా భలే తింటారు, మంచిగా ఉంటుంది అన్నం. అన్నంలో ఈ చట్నీ వేసుకొని చేలో కూకొని తింటే భలే ఉంటుంది కదా. నా చిన్నప్పుడు ఒక్కసారి మా అమ్మమ్మ.